హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అథర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన 24 హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత 24 సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న మా యొక్క DNA astrology YouTube channel ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా DNA astrology ప్రకారంగా మనము జ్యోతిష్ శాస్త్రంలో ఒక వినూత్నమైనటువంటి శకములోకి ప్రవేశించాం. అయితే ఒక జాతకము ఏర్పడాలంటే ఒకరు పుట్టినప్పుడు దానికి సంబంధించినటువంటి పూర్వీకుల యొక్క కర్మఫలము, పుట్టే వారి యొక్క పూర్వజన్మ యొక్క కర్మఫలము, వీటన్నిటినీ మేళవించి ప్రీ డిజైన్, ప్రీ డిఫైన్ చేసి ఆ యొక్క కుటుంబంలోకి ప్రవేశింపజేయాలి అంటే భగవంతుడు అనే శక్తి ఎంత శ్రమపడాలి. దాన్ని మనము జాతకాలని చూసే కొద్దీ, అనేక జాతకాలని మనం పరిశీలించి పరిశోధన చేసే కొద్దీ బయటపడుతున్నటువంటి విషయాలని గ్రహించినప్పుడు ఆశ్చర్యం వేస్తుంది. ఒక అమ్మాయి కానీ ఒక అబ్బాయి కానీ ఒక కుటుంబంలోకి జన్మ ఎత్తడానికి పుడుతూ ఉంటే ఆ జాతకము ఎన్ని ఎన్ని విధాలుగా వారి యొక్క వంశాన్ని, ఆ వంశాల్లో ఉన్నటువంటి ప్రతి బంధుత్వాన్ని కనెక్ట్ చేస్తుందో చూస్తుంటే వండర్ అనిపిస్తుంది.
ఆ రీతిలో ఈరోజు మనము ఒక విషయాన్ని చూడబోతున్నాం. కానీ ఈ జ్యోతిష్ శాస్త్ర ప్రపంచంలో అమాయకంగా ఇంకా కూడాను ఒకరి జాతకములో ఇవ్వబడినటువంటి ఆప్షన్స్ కానీ, ఒక జాతకములో ఇవ్వబడినటువంటి బౌండరీస్ని కానీ, అసలు ఆప్షన్సే లేకున్నా కానీ అది మాకు జీవితంలో జరిగిపోవాలని కోరేవారు. ఆ బౌండరీ వారి జీవితంలో ఉండనే ఉండదు, కానీ అంత ఎత్తులోకి మనం వెళ్ళిపోవాలి, ఎదిగిపోవాలనుకునేవారు కూడా ఉన్నారు. అది సాధ్యపడే విషయం కాదు. దీన్నే మనము DNA ఆస్ట్రాలజీలో ప్రాప్తము అంటున్నాం. ఒకరి జాతకములో ఫలానా ప్రాప్తము, ఫలానా పర్మిషన్ అనేది లేకుండా దానికి వ్యతిరేకంగా, ప్రకృతికి వ్యతిరేకంగా, దైవశక్తికి వ్యతిరేకంగా, గ్రహశక్తికి వ్యతిరేకంగా పరిహారాలు, జపాలు, హోమాలు ఇవన్నీ కూడా నువ్వు చేసేస్తే జరిగిపోతాయంటే జరగవు. కాకపోతే ఇక్కడ ఆ అనుష్ఠాన సిద్ధి కలిగినటువంటి సాధకులు ఉంటారు కొంతమంది, వారు is equal to దైవశక్తి. అప్పుడు వారు వారికి ఉన్నటువంటి ఇంట్యూషన్, అమానుష శక్తులతో కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళు చెప్పినవన్నీ జరుగుతాయి. వారు ఆ విధంగా చెప్పబట్టే ఈరోజు జ్యోతిష్యానికి ఇంకా కూడా విలువలు ఉన్నాయి. పూర్వం మనము ఎవరి దగ్గరికైనా ఏదైనా మనకి సమస్య వచ్చినప్పుడు వెళ్తే మనల్ని చూసిన వెంటనే మన గురించి ఇంతవరకు వారికి ఒక్క ఇంచు కూడా తెలియనటువంటి విషయాలన్నీ కూడా మూడో వ్యక్తికి తెలియనటువంటి విషయాలు కూడాను చెప్పే జ్ఞానులు ఉండేవారు. అలాగ పుట్టింది జ్యోతిష్ శాస్త్రం మీద ఉన్నటువంటి నమ్మకం. కానీ ఆ నమ్మకాన్ని తీసుకొచ్చి జాతక చక్రంలో ఈ గ్రహాలు ఇక్కడ ఉండడం వల్ల, ఇలాగ ఉండడం వల్ల ఇది జరుగుతుంది అని ఆ ఇంట్యూషన్ పవర్కి, ఆ అమానుష శక్తికి, సిద్ధశక్తికి, సిద్ధులు యోగులు వారి ఉన్నటువంటి దివ్యశక్తితో చెప్పినటువంటి మాటలని ఈ జ్యోతిష్ శాస్త్ర ప్రపంచంలో ఉన్నటువంటి జ్యోతిష్యులు దాంతో మేళవించి జాతక చక్రంలో ఇలా ఉంది, ఇలా జరుగుతుందని చెప్పేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఉదాహరణకి ఒక అమ్మాయి కానీ ఒక అబ్బాయి ఒక కుటుంబంలోకి ప్రవేశిస్తున్నారు, పుడుతున్నారు. అప్పుడు వారి జాతకాన్ని చూసి ఒక అమ్మాయి పుట్టొచ్చు, లేదా ఆ కుటుంబంలో ఇంకా కూడా ఆల్రెడీ ముందు పుట్టి ఉండొచ్చు, లేదా ఆ బిడ్డ తర్వాత కూడా మళ్ళీ పుట్టి ఉండొచ్చు, పుడుతూ ఉండొచ్చు. కానీ ఆ పుట్టే 5 మంది బిడ్డలు కావచ్చు, పూర్వం అయితే 10 మంది 15 మంది బిడ్డలు కూడా కనేవారు. ఎంతమంది బిడ్డలు కలిగి ఉంటే అంత విలువైనటువంటి కుటుంబంగా ఆ రోజుల్లో ఆ వంశానికి పేరుండేది. కానీ ఇప్పుడు ఒకరు ముద్దు ఇద్దరు వద్దు అనేసి ఒక నానుడి ఏర్పడిపోయింది.
ఒకరుంటే చాలు అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఎంతమంది ఉన్నా వారు పుట్టే సమయానికి ఆల్రెడీ వాళ్ళ నాన్న కానీ వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ కుటుంబంలో ఎవరెవరో పూర్వీకులు ఏదో కొన్ని వృత్తుల్లో ఉంటారు కదా. ఈ బిడ్డ పుట్టినారనే ఉద్దేశంతో ఆ వృత్తులు మార్చరు, అలాగే కొనసాగుతుంటాయి. అయితే ఆ వృత్తులు, ఆ ప్రొఫెషన్స్, ఆ యొక్క జీవన విధానం అనేది ఈ బిడ్డ జాతకంలో ప్రతిబింబించాలి కదా. అయితే ఆ బిడ్డ జాతకాన్ని చూసే మనము చెప్పేవాళ్ళు సాధారణ జ్యోతిష్యులు, లేదా ఆ బిడ్డ పుట్టిన వెంటనే వాళ్ళ నాన్న ఏమి చేస్తాడో మనకి చెప్తే ఆ బిడ్డ జాతకంలో ఇలా ఉంటేనే, ఇలా గ్రహాల సంబంధం ఉంటేనే, ఇలా భావాల సంబంధం ఉంటేనే, ఇలా నక్షత్ర సంబంధం ఉంటేనే వాళ్ళ నాన్న ఈ పని చేస్తాడు అని ఆ బిడ్డ జాతకాన్ని చూడకుండానే వాళ్ళ నాన్న యొక్క వృత్తిని గురించి చెప్పగలిగే శాస్త్రం ఏదైనా ఉంది, లేదా ఆమె పుట్టిన వెంటనే తనకు రాబోయే భాగస్వామి యొక్క జాతకంలో చూడకుండానే ఇక్కడ ఈమె జాతకంలో చూసి ఈమె జీవితంలో ప్రవేశించే భాగస్వామి యొక్క ప్రొఫెషన్ చెప్పగలిగే శక్తి డిఎన్ఏ ఆస్ట్రాలజర్కి ఉంటుంది. బాగా గమనించండి, జాతకం చూడాల్సిన అవసరం లేదు. వాళ్ళ నాన్న ఏమిటి, వాళ్ళ నాన్న ఏం వృత్తి చేస్తున్నారు, వాళ్ళ నాన్న ఒక సివిల్ కాంట్రాక్టరా, ఒక సివిల్ ఇంజనీరా, ఒక రియల్ ఎస్టేట్ చేస్తున్నటువంటి ఒక వ్యాపారియా, లేదా ఆర్కిటెక్చరా అని అంటే అప్పుడు ఆమె జాతకంలో ఇలా ఉంటేనే వాళ్ళ నాన్న చేసే పనికి కరెక్ట్గా కనెక్ట్ అవుతుంది. ఇలాంటి ఫ్రీ డిజైన్, ఫ్రీ డిఫైన్ అనేది ఎంత డిఫికల్టీ చెప్పండి. దానిని ఒక్క విషయం కూడా పొల్లు పోకుండా దానిని డిజైన్ చేసి, దానికి కన్స్ట్రక్ట్ చేసి, ఆ జాతకాన్ని ఏర్పరిచి ఒక్క పాయింట్ కూడా తప్పిపోకుండా మనల్ని సృష్టించినటువంటి భగవతి అమ్మవారు కావచ్చు లేదా అయ్యగారు కావచ్చు, ఎంత గొప్ప డిజైనర్స్. ఆ విధంగా ఈరోజు మనం ఏం చేస్తామంటే ఒక బిడ్డ జాతకాన్ని తీసుకుని ఆ బిడ్డ పుట్టిన వెంటనే కూడా తీసుకుని చెప్పొచ్చు వాళ్ళ నాన్న ఏం వృత్తిలో ఉంటారు అని. ఒకవేళ ఒక అమ్మాయి ఒక అబ్బాయి పుట్టారు, ఆమె జాతకంలో రెండవ భావములో కానీ లేదా ఆరవ భావములో కానీ లేదా రెండవ భావాధిపతితో కానీ లేదా ఆరవ భావాధిపతితో కానీ శని అనే గ్రహం కానీ సంబంధపడి ఉంటే వాళ్ళ నాన్నగారు సివిల్ కాంట్రాక్టర్. అంటే ఏమిటి? Civil engineer, building constructor, real ఎస్టేట్లో కాంట్రాక్టర్.
ఆర్కిటెక్చర్ ఇలాంటి కుజునికి సంబంధమైనటువంటి కర్మా రిజిస్ట్రీ కలిగినటువంటి కుటుంబాలతో కనెక్ట్ చేయొచ్చు, వృత్తులతో కనెక్ట్ చేయొచ్చు.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. PDF కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండడం, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉండడం, మార్షల్ ఆర్ట్స్, కరాటే ఇలాంటి వృత్తుల్లో ఉండడం, సంగీతం తెలిసినటువంటి వ్యక్తిగా ఉండడం అని కూడా చెప్పవచ్చు. ఇన్ని ఆప్షన్స్ ఒక రెండవ భావంలో కానీ లేదా ఆరవ భావంలో కానీ, రెండవ భావాధిపతితో కానీ ఆరవ భావాధిపతితో కానీ శని అనే గ్రహం కనెక్ట్ అయితే చెప్పవచ్చు. అది కన్ఫామ్గా ఉంటేనే ఈ అమ్మాయి జాతకంలో కానీ అబ్బాయి జాతకంలో 2, 6 భావాలు భావాధిపతితో శని సంబంధపడితే వాళ్ళ నాన్న తప్పనిసరిగా నేను పై చెప్పిన వృత్తుల్లోనే ఉండాలి. ఇది రూల్, ఇది ఆప్షన్, దాన్ని తప్పించేదానికి లేదు. అదేవిధంగా రెండవ విషయం ఏమిటంటే, రెండవ భావము రెండవ భావాధిపతితో లేదా ఆరవ భావము ఆరవ భావాధిపతితో ఈ అమ్మాయి లేదా అబ్బాయి జాతకంలో చూడాలి. నేను చెప్పిన విషయాలు ఖచ్చితంగా వారి జాతకములోనే ఏడవ భావము ఏడవ భావాధిపతితో గాని సంబంధపడి ఉంటే పై చెప్పిన 4 ఆప్షన్లు కూడా ఉంటాయి. అంటే నేను ఫస్ట్ ఆప్షన్ అయినా చూడండి, లేదా రెండో ఆప్షన్ అయినా చూడండి. అలాగే ఇంకొక విషయం ఏమిటంటే, ఈ అమ్మాయి లేదా అబ్బాయి జాతకంలో పుట్టిన బిడ్డ జాతకంలోనే రెండవ భావము అంటే రెండవ భావాధిపతి లేదా రెండవ భావాధిపతి తీసుకుందాం, అలాగే ఆరవ భావాధిపతి తీసుకుందాం. ఈ 2, 6 భావాధిపతులు నేరుగా కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాల్లో కనెక్ట్ అయితే పై చెప్పినటువంటి రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్టర్ అంటే రియల్ ఎస్టేట్లో కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసేవాళ్ళు, కమిషన్ బేస్ మీద చేసేవాళ్ళు కావచ్చు, లేదా బిల్డర్గా ఉండడం కానీ, సివిల్ ఇంజనీరింగ్ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి వారు కానీ, అలాగే కుజ కర్మారిష్టికి సంబంధించిన అన్ని విషయాలలో కూడాను వాళ్ళ నాన్న కనెక్ట్ అయ్యి తీరాలి. ఇది రూల్. అయితే వాళ్ళ నాన్న జాతకమే మనం చూడలేదు.
అమ్మాయి జాతకమే చూసాం, అబ్బాయి జాతకమే చూసాం, కానీ వాళ్ళ నాన్న ఏం వర్క్ చేస్తున్నారనేది ఆల్రెడీ ఇక్కడ పుటప్ అయి ఉంటుంది. ఇది ఒక విషయం. ఒకవేళ అమ్మాయో లేదా అబ్బాయో ఏం ప్రొఫెషన్లోకి వెళ్తారు అనేది మనం నిర్ణయిస్తాం. కానీ దీన్ని ఎప్పుడు నిర్ణయించాలంటే, ఒక బిడ్డ పుట్టి pre primary, primary education, upper primary అయిన తర్వాత సెకండరీ ఎడ్యుకేషన్ ఉంటుంది, అంటే ఎస్ఎస్సి ఉంటుంది. ఆ 10th క్లాస్లోనే ఒక అమ్మాయికి కానీ ఒక అబ్బాయికి కానీ వీరు ఏమి చేస్తే, ఏమి కెరియర్గా సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుందని చూడాలి. వారికి అనేకమైన ఆప్షన్లు ఉంటాయి, ప్రతి ఒక్కరి జాతకంలో బౌండరీస్ ఉంటాయి. ఆ ఆప్షనే తెలుసుకోకుండా గాలివాటంగా వెళ్ళడం, ఒకవేళ ఆప్షన్ ఉన్నా దానికి ఎంతవరకు బౌండరీ అనేది తెలియకుండా విచ్చలవిడిగా దాంట్లో వెళ్ళడం వల్ల నష్టాలు వస్తున్నాయి. ప్రతి ఒక్కరి జాతకంలో కూడాను ఆప్షన్స్ ఉంటాయి, దాంట్లో సెలెక్ట్ చేసుకునే విధానము తెలియక తికమక పడుతుంటే ఒక డిఎన్ఏ ఆస్ట్రాలజర్గా మేము ఉన్నాం, దాని కన్సల్టెన్సీ తీసుకుని డైరెక్ట్గా క్వశ్చన్ అడగాలి. ప్రెడిక్షన్ అనేది అబద్ధం, రేపేం జరుగుతుంది, ఎల్లుండి ఏం జరుగుతుంది అనేది అబద్ధం, ఫ్యూచర్ అనేది అబద్ధం. ఎప్పుడు అది నిజమవుతుందంటే ముందుగా మనము తీసుకునే నిర్ణయం అనేది కరెక్ట్గా ఉంటే అప్పుడు మీరు ఫ్యూచర్ గురించి ఆలోచించాలి. రాబోయే కాలంలో ఏమి జరుగుతుంది అనేది అడగడానికి మీకు అర్హత ఉంది. మీకు ఏమి అర్హత ఉందని వచ్చే సంవత్సరం ఎలా ఉంటుందని అడుగుతున్నారు. వచ్చే సంవత్సరం బాగుండాలంటే ఈ సంవత్సరంలో మీరు తీసుకున్నటువంటి నిర్ణయము సవ్యమైనదా? మీకున్నటువంటి జాతకంలో ఉన్న ఆప్షన్లో గుడ్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకున్నారా అనేది తెలియకుండా జాతకం అలా ఇచ్చేసిన వెంటనే ఇంకా రాబోయే 10 సంవత్సరాల్లో ఎలా ఉంటుందండి, పెళ్ళైన తర్వాత నాకు బాగుంటుందా జీవితము, నేను ఈ ఉద్యోగంలోకి వెళ్తే బాగుంటుందా, నేను ఈ అమ్మాయితో ప్రేమించి పెళ్లి చేసుకుంటే బాగుంటుందా అని అడుగుతారు. అసలు అందులోకి ప్రవేశించే మునిపే ఇది కరెక్ట్వేనా, ఇది కరెక్ట్గా ఉందే మనం వెళ్ళే దారి అనేది తెలుసుకోకుండా ప్రవేశించేస్తే మీకు ఫ్యూచర్ గురించి ఎవరు చెప్పినా జరగదు. ఇదే నిజం. కాబట్టి ఇప్పుడు ఈ అమ్మాయి జాతకంలోకి రాబోయే భాగస్వామి గురించి, వారి యొక్క ప్రొఫెషన్ గురించి ఉన్నట్లుగానే, వాళ్ళ నాన్న ప్రొఫెషన్ గురించి ఉన్నట్లుగానే, వాళ్ళ అత్త ప్రొఫెషన్ గురించి ఉన్నట్లుగానే, వాళ్ళ మామ ప్రొఫెషన్ ఉన్నట్లుగానే ఈ అమ్మాయి ప్రొఫెషన్ కూడా ఉంటుంది, ఈ అబ్బాయి ప్రొఫెషన్ కూడా ఉంటుంది. కానీ ఆ ప్రొఫెషన్ ఏమిటనేది కరెక్ట్గా సెలెక్ట్ చేసుకునే విధానం అనేది ఇంతవరకు జ్యోతిష్ శాస్త్ర ప్రపంచంలో లేదు.
కానీ మనం ఏం చేస్తున్నామంటే డిఎన్ఏ ఆస్ట్రాలజర్గా కరెక్ట్గా డిజైన్ చేసి ఇస్తున్నాము. దానికి అనేకమైన వీడియోలు నేను మా యొక్క 3 యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. అవి ఏమీ చూడకుండా ఫోన్ నెంబర్ మాత్రమే చూసేసి వెంటనే టెంప్ట్ అయ్యి ఫోన్ చేసి మీరు ఏమేమి చెప్తారో ముందు చెప్పండి అని అడుగుతున్న ప్రబుద్ధులు ఉన్నారు. దయచేసి అలాంటి వారు నాకు ఫోనే చేయకండి. నేను మొదటే చెప్తుంటాను, మా దగ్గర నుండి మీ జాతక పరిశీలన చేయించుకోవాలనుకుంటే మరిన్ని వీడియోలు చూసి మీకు ఒక అవగాహన ఈ సబ్జెక్ట్ మీద వస్తే, అది మీ జీవితానికి ఉపయోగపడేటట్లుగా ఉంటే, మేము దానికి సరైనటువంటి వాళ్ళుగా ఉంటేనే మాకు ఫోన్ చేయండి. మా అంగిట్లోనే లేనటువంటి వస్తువుల కొరకు మీరు ఫోన్ చేసినంత మాత్రాన మేము మీకు ఇవ్వలేము అని చెప్తుంటాను. అయితే ఈ అమ్మాయి జాతకంలో ఏం కెరీర్ తీసుకోవాలంటే, ఒక అబ్బాయి జాతకంలో ఏం కెరీర్ని మనం సెలెక్ట్ చేసుకోవాలంటే ఆప్షన్ కరెక్ట్గానే సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే ఆ జాతకంలోనే ఉంటుంది. ఒకవేళ ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి సివిల్ ఇంజనీరింగ్లోకే వీళ్ళు ప్రవేశించాలి, కుజుని కర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి సంగీతం నేర్చుకోవాలి, లేదా కుజుని కర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి ఒక స్పోర్ట్స్లోకి ప్రవేశించాలి, సివిల్ ఇంజనీరింగ్ చేయాలి, ఆర్కిటెక్ట్ చేయాలి, ఇలాగా డిఫెన్స్లోకి వెళ్ళాలనుకుంటే ఈ అమ్మాయి జాతకంలోనే ఒకటో ఆప్షన్ ఏమిటంటే 6వ భావము 6వ భావాధిపతి, 10వ భావము 10వ భావాధిపతి, చక్కగా 11వ భావము 11వ భావాధిపతితో సంబంధపడాలి. ఇది ఒకటి. లేదా 6వ భావము 6వ భావాధిపతితో, 10వ భావము 10వ భావాధిపతితో శని అనే గ్రహము సంబంధపడాలి. మూడోది ఏమిటంటే 6వ భావాధిపతి 10వ భావాధిపతి డైరెక్ట్గా కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాల్లో ఏదో ఒక నక్షత్రం తీసుకోవాలి. ఇలా తీసుకుంటే మాత్రమే వీరిని ఈ పై చెప్పినటువంటి ప్రొఫెషన్లోకి పంపించడానికి ఆ జాతకం అనేది పర్మిషన్ ఇస్తుంది. అసలు ఇలాంటి ఆప్షనే అందులో లేకుండా, ఆప్షనే లేనటువంటి జాతకంలో నాకు ఈ ఆప్షనే కావాలి అని మీరు ఎన్ని సంవత్సరాలు ప్రయత్నము చేసినా అది మీకు పర్మిషన్ ఇవ్వదు. ఇదే నిజం. దానికి ఎన్ని పరిహారాలు చేసినా ఉపయోగం లేదు. ఓకేనా?
గురువు గారి నుండి DNA astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
అదేవిధంగా వీరికి రాబోయే భాగస్వామి ఒకవేళ అతను కూడాను సివిల్ ఇంజనీరింగ్ గానే ఉండాలంటే, ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పున్నాను ఆ విషయాలు, కావాలంటే మళ్ళీ చూడండి సపరేట్గా. ఇందులో అన్ని విషయాలు కలిపి చెప్తున్నాను. అప్పుడు ఈ అమ్మాయి జాతకము లేదా అబ్బాయి జాతకములో ఇద్దరు సివిల్ ఇంజనీరింగ్ చేస్తున్నారు, వారికి రావాల్సిన వాళ్ళు కూడాను సివిల్ ఇంజనీరింగ్ గానో, ఆర్కిటెక్చర్ గానో, రియల్ ఎస్టేట్ బిల్డర్ గానో, లేదా ఇలాగ కుజుని కర్మారిషి సంబంధమైన వృత్తుల్లో ఉన్నవారే రావాలంటే అప్పుడు వీరి జాతకంలో నాలుగవ భావం నాలుగవ భావాధిపతి, 12వ భావం 12వ భావాధిపతితో చక్కగా 5వ భావము 5వ భావాధిపతి సంబంధపడాలి. ఇది ఒకటి. రెండోది ఏమిటంటే నాలుగో భావము నాలుగో భావాధిపతితో, 12వ భావము 12వ భావాధిపతితో శని అనే గ్రహము సంబంధపడాలి. ఇది రెండో ఆప్షను. మూడో ఆప్షన్ ఏమిటంటే ఈ నాలుగో భావాధిపతి కానీ 12వ భావాధిపతి కానీ నేరుగా కృత్తికా పుబ్బ మూల రేవతి అనే కుజుని కర్మ రిజిస్ట్రీ నక్షత్రాలతో సంబంధపడాలి. ఇలా ఉంటే ఈ అమ్మాయి లేదా ఈ అబ్బాయి వారు ఆప్షన్ కోరుకున్నది సెలెక్ట్ అయింది కాబట్టి వెళ్ళొచ్చు. ఆ ఆప్షనే వీరి జాతకంలో లేకుండా వీరు ఎన్ని సంవత్సరాలుగా నాకు రాబోయే భాగస్వామి సివిల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు రావాలి, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు రావాలి, రాత్రి రాత్రి కోట్లు సంపాదించే రియల్ ఎస్టేట్ ఫీల్డ్లో ఉండి రావాలి అని కోరుకున్నా జరగదు. ఇది నిజం, ఓకేనా? అదేవిధంగా వీరికి పెళ్ళయింది, ఒక అమ్మాయికి పెళ్ళయింది లేదా ఒక అబ్బాయికి పెళ్ళయింది, వారి కుటుంబం ఏర్పడుతుంది. అప్పుడు వీరి భాగస్వామి యొక్క అమ్మ అంటే వీరికి అత్త, ఒకవేళ ఆమె కూడా సివిల్ ఇంజనీరింగ్గా ఉంటే అప్పుడు మీ జాతకంలోనే మూడవ భావము మూడవ భావాధిపతి, ఏడవ భావము ఏడవ భావాధిపతితో శని అనే గ్రహం సంబంధపడడం ఒకటి. రెండవ విషయం ఏమిటంటే మూడవ భావము మూడవ భావాధిపతితో లేదా ఏడవ భావము ఏడవ భావాధిపతితో ఇక్కడ ఎనిమిదవ భావము ఎనిమిదవ భావాధిపతి సంబంధపడడు. ఎనిమిదవ భావము ఎనిమిదవ భావాధిపతి సంబంధపడితే అప్పుడు మీకు వచ్చినటువంటి అత్త సివిల్ సంబంధమైనటువంటి వృత్తులు, కన్స్ట్రక్షన్ ఫీల్డ్ కావచ్చు, సివిల్ ఇంజనీర్ కావచ్చు, ఆర్కిటెక్చర్ గాని ఉంటారు. అదేవిధంగా మూడవ భావాధిపతి కానీ లేదా ఏడవ భావాధిపతి కానీ నేరుగా వెళ్ళి కృత్తికా పుబ్బ మూల రేవతి నక్షత్రాలతో కనెక్ట్ అయితే మీకు వచ్చినటువంటి అత్త పరంపర ఈ సివిల్ సంబంధమైనటువంటి ఇంజనీరింగ్ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నవాళ్ళు, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నవాళ్ళు, ఆర్కిటెక్చర్గా ఉన్నవారు కానీ ఉంటారు అని చెప్తాం.
ఇవేం ఆప్షనే లేకుండా నాకు వారు కావాలని కోరితే జరగదు. అదేవిధంగా ఈ అబ్బాయికి కానీ ఈ అమ్మాయికి కానీ ఒకవేళ వాళ్ళ మామ భాగస్వామి యొక్క తండ్రి, వీరికి మామ సివిల్ ఇంజనీరింగ్ వృత్తిలోనే ఉంటారు అని మనం తెలుసుకోవాలంటే వీరి జాతకంలో ఎలాంటి అమరిక ఉండాలంటే 8వ భావము 8వ భావాధిపతి, 12వ భావము 12వ భావాధిపతితో ముఖ్యంగా శని అనే గ్రహ సంబంధం ఉండాలి. ఒకటి, ఇక్కడ 8వ భావము 8వ భావాధిపతితో, 12వ భావము 12వ భావాధిపతితో లగ్నము లగ్నాధిపతి సంబంధపడటం అనేది జరగాలి. లగ్నము లగ్నాధిపతి సంబంధపడాలి. ఇది రెండో ఆప్షన్. మూడవ ఆప్షన్ ఏమిటంటే ఈ 8వ భావాధిపతి లేదా 12వ భావాధిపతి వెళ్ళి నేరుగా కృత్తికా పుబ్బ మూల రేవతి నక్షత్రాల్లో కనెక్ట్ అయితే ప్రపంచంలో ఎంతమందికైనా నేను ఇంతకుముందు చెప్పినటువంటి అన్ని విషయాలు యూనివర్సల్గా నిజంగా ఉంటాయి. అప్పుడు ఇప్పుడు లాస్ట్లో చెప్పిన విషయం ఏమిటంటే వీరికి రాబోయే భాగస్వామి యొక్క తండ్రి మామ యొక్క ప్రొఫెషన్ అనేది ఇలాగా నిర్ణయించడం జరుగుతుంది. ఇలాగా ఆ బిడ్డ పుట్టక మునుపే వారి యొక్క కుటుంబ పరంపరలో ఉన్నటువంటి వారు ఏ ప్రొఫెషన్లో ఉంటారు అని మనకి చెప్తే ఈ అమ్మాయి జాతకము చూడకుండానే లేదా ఈ అబ్బాయి జాతకము చూడకుండానే వారి జాతకములో ఉన్నటువంటి గ్రహాల అమరిక, నక్షత్రాల కలయిక, భావాల కలయికను గురించి మనము ఈజీగా చెప్పగలిగే శాస్త్రం ఏదైనా ఉందంటే అది DNA astrology మాత్రమే. ఇలాగ భావానికి భావం సంబంధపడి, గ్రహ సంబంధపడి, నక్షత్ర సంబంధపడి వారి కుటుంబంలోకి రాబోయే బిడ్డల విషయాల్లో మొదటి బిడ్డకి, రెండో బిడ్డకి, నాలుగో బిడ్డకి, ఐదో బిడ్డకి, మూడో బిడ్డకి ఇట్లాగ ఏ వరకైనా కానీ ప్రొఫెషన్ మనం లెక్కలోకి తీసుకోవచ్చు. అయితే ఇలాగ వెళ్ళాలంటే దీని పట్ల సరైనటువంటి అవగాహన ఉండాలి. అదేదీ లేకుండా మీ జాతకంలో ఆప్షనే ఉండదు, కానీ ఆప్షన్ గురించి జరిగిపోవాలి అనేసి ప్రయత్నం చేస్తుంటారు, అవి జరగదు. మన జాతకం అనేది ఒక క్వశ్చన్ పేపర్ లాంటిది. అందులో ఆన్సర్స్ ఆప్షన్స్ ఉంటాయి. 4 ఆప్షన్స్ ఉంటే అందులో కరెక్ట్ అయినటువంటి ఆప్షన్ ఏదనేది సెలెక్ట్ చేసుకుని మనం కానీ ముందుకు కొనసాగలిగితే, కెరీర్ బాగా సెటిల్ అయితే ఆర్థికంగా సంతోషకరమైన జీవితాన్ని సుఖశాంతులతో జీవించవచ్చు. చాలామంది అడుగుతుంటారు, మేము ఆర్థికంగా వెనుకబడిపోయినామండి, మేము అప్పులైపోయినామండి, వ్యాపారం పెట్టాము మూసేసామండి, ఒక ఆఫీస్ పెట్టాము 4 రోజులు పనిచేసిందండి, ఒక హోటల్ పెట్టాము ఇలాగ అయిపోయిందండి అని. మనకంటూ ఒక ఆప్షన్స్ ఉంటాయి జాతకంలో.
ఆ ఆప్షన్స్తో పాటు బౌండరీస్ ఉంటాయి. ఈ రెండింటినీ సమపాలలో ఎవరైతే తీసుకుంటారో నిర్ణయాలు, వారి జీవితమే బాగుంటుంది. అవి ఏమీ తెలియక తప్పిదముల మీద తప్పిదములు చేసేసి ఎక్స్పైర్ అయినటువంటి మెడిసిన్ లాగా అన్ని పనులు మీ చేతులారా మీరే చేసేసి ఆ తర్వాత దాన్ని ఆపేయాలి అనే ఉద్దేశంతో పరిహారాలు చేస్తే జరగవు. అందుకని మన కర్మ ఏమిటి, ఆ కర్మకు ఏం ఆప్షన్ ఇచ్చాడు భగవంతుడు, జాతకం ఏమి పలుకుతా ఉంది. ఒక జాతకాన్ని మనం ముందర పెట్టుకుంటే ఆ జాతకమే మాట్లాడుతుంది మా దగ్గర. ఇతనికి ఇలాంటి ఆప్షన్ ఇచ్చున్నానండి నేను, ప్రకృతి చెప్తుంది, ఇతనికి ఇలాంటి ఆప్షన్ ఇచ్చున్నాను, ఆ ఆప్షన్లో వెళ్ళగలిగేటట్టుగా చెప్పు. మీరు చెప్పినటువంటి విషయము ఎదుటివాడు దాన్ని ఆచరిస్తాడా ఆచరించకపోతాడా అనేది వాళ్ళ ఇష్టము అని చెప్తుంది జాతకం. అందుకని మేము మొదటే చెప్తాం, నేను మీ జాతకములో విషయాల్ని, ఆప్షన్స్ని, బౌండరీస్ని, ఆప్షన్స్ని మీకు చెప్తాను, పర్మిషన్స్ని చెప్తాను. ఈ మార్గంలో మీరు వెళ్తారా వెళ్ళరా అనేది ఈ జాతకంలో రాసి ఉండదు. మీరు వెళ్తే బాగుపడతారు, లేదంటే అది మీ ఇష్టం, మా జోలికి మళ్ళీ రాకండి, మళ్ళీ చెప్పమని అడగరు. మీకు ఎన్నో మంది జ్యోతిష్యులు చెప్పుంటారు, వాళ్ళు చెప్పినవన్నీ జరగవు. పెళ్లికి పొంతనాలు చూసుంటారు, ఒక నెలకు 2 నెలలకి విడిపోయి ఉంటారు. కానీ ఆ జాతకం దగ్గరికి వెళ్ళి అతని మీద కేసు వేయలేరు, ఇంత ఫీజు తీసుకునేసి వెనక్కి తీసుకోలేరు. ఎందుకంటే అవన్నీ మేము చెప్తామండి, మీ కర్మ అనేది ఉంది కదండి, ఆ కర్మ వల్లే నడుస్తుందంటారు. అదేదో ఆ కర్మ ఏమిటి, ఆ ఆప్షన్ ఏమిటి, ఆ బౌండరీ ఏమిటి తెలుసుకుని ముందుగా వెళ్తే తిరిగి ఇలాంటి ఇబ్బందుల పాలు అవ్వకుండా ఉంటారన్న ఉద్దేశంతోనే ఈ DNA astrology ద్వారా మనము అందరికీ చక్కగా డిజైన్ చేసి ఇస్తున్నాం. అంతేగాని మీ జాతకంలో ఆప్షనే లేదు, మీ గొంతెమ్మ కోరికలతో నా జాతకంలో లేకపోయినా అది జరిగిపోవాలి, నా జాతకంలో ఇలాంటి ఇబ్బంది ఉంది అది జరగకుండా ఉండాలి అని పరిహారాలు అనే నెపంతో మీరు ముందుకు వెళ్ళినన్ని రోజులు మీరు జీవితంలో బాగుపడనే బాగుపడరు అనేది నిజం. శుభం.